జై శ్రీరామ్. Telangana Samna వీక్షకులందరికీ కూడా హృదయపూర్వక rakshabandhan శుభాకాంక్షలు. ఒక చారిత్రక విలువ కలిగిన, చారిత్రక బంధం కలిగిన హిందువుల పండుగల్లో ఇది అత్యంత ముఖ్యమైనది. దానితో పాటుగా దేశభక్తిని కూడా రంగరించి, అటు దైవభక్తి ఇటు దేశభక్తిని రెండింటిని రంగరించి ఈ కార్యక్రమం నడుస్తుంది. వాస్తవంగా ఇది దీనికి దేవునికి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు ఒక బంధాన్ని, ఒక ఆత్మీయతను కలిపే పండుగ ఇది. మామూలుగా వెంకటేశ్వర స్వామికో, శివునికో, హనుమాన్కో ఇట్లా చేసేదేం కాదు. అన్న నాకు నువ్వు రక్ష, తమ్ముడు నువ్వు నాకు రక్ష అని ఒక సోదరి ఒక సోదరునికి కట్టే బంధం. అంటే ఒక రక్ష, నువ్వు నాకు రక్షగా ఉండమని చెప్పేది ఇది మనందరికీ తెలిసిందే. ఇందులో కొన్ని విచిత్రమైన అంటే కొన్ని సెంటిమెంట్లు వచ్చాయి. అంటే డబ్బు అనేది కొంత ఇక్కడ ప్రభావం చూపెడుతుంది, వాడు ఏం పెడతాడు, కట్నం ఏం పెడతాడు అనేది కొంత వస్తుంది. కానీ అది చాలా తక్కువ పర్సెంటేజ్. అది ఏదో ఆత్మీయతలతోటి పెట్టడం చేయడం కొంచెం అది కొంత డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అది పెద్దగా ఏం కాదు. 0.1% అట్లాంటి వాళ్ళు కొందరు ఉన్నారేమో. అంటే నాకు మా తమ్ముని దగ్గరకు పోతే, మా అన్న దగ్గరకు పోతే నాకు 100 రూపాయలు పెట్టిండు, 500 పెట్టిండు అనేది కొంచెం సెంటిమెంటల్గా నడుస్తుంది. అది చాలా తక్కువ పర్సెంట్. కాకపోతే నా వాళ్ళను నేను కాపాడుకోవాలి అన్న ఫీలింగ్లో ఒక సోదరి వచ్చి ఒక సోదరునికి రాఖీ కట్టడం అనేది, నా అక్కకో చెల్లికో నేను తోడుగా ఉంటానని మనసులో వాగ్దానం చేస్తూ పాదాభివందనం చేయడం అనేది ఇంకొకటి. ఇది పరంపరంగా నడుస్తున్నది, ఇందులో ఏం లేదు. ఇందులో ప్రత్యేకత ఏముంది అంటే ఈ rakshabandhan అంటే రాఖీ పూర్ణిమను <clears throat> రక్షాబంధన్గా మార్చిన ఘనత మటుకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘకే దక్కుతుంది. ఈ రక్ష అంటే ఏదో ఒక సెంటిమెంటల్గా రక్ష కట్టడం, అక్క వచ్చి చెల్లె వచ్చి ఒక అన్నకు తమ్ముడికి రాఖీ కట్టడం అనేది ఒకటి పక్కన పెట్టేస్తే, నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమందరం కలిసి ఈ దేశానికి రక్ష అని చెప్పింది rss మట్టుకే. ఇంకెవరు ఈ ప్రపంచంలో ఎవరు కూడా, ఏ హిందూ సంస్థ కూడా, ఏ ఆర్గనైజేషన్ కూడా ఇలా చెప్పలేదు. దాని బేసిక్ మీద ఇప్పుడు ఒక సమాజం ఒక సంఘటన నిలబడుతుంది. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం ఇద్దరం కలిసి దేశానికి రక్ష అనేది ఈ పదాల్లో ఒక సంఘటన, ఒక శక్తి, ఒక ఐకమత్యం నిలబడుతుందని మాత్రం వాస్తవం.
అంటే ఈ ఘనత RSSకే దక్కుతుంది, నో డౌట్. అయితే దీంతో పాటుగా ఈ కథలు వస్తాయి పుంకాను పుంకాలుగా rakshabandhan గురించి, raakipournima గురించి. అంటే rakshabandhan అన్నా రాఖీ బంధన్ అన్నా రక్ష, నీవు నాకు రక్ష నేను నీకు రక్ష అనేది ఒకటి. raakipournima అనేదానికి కొంత పురాణ ఇతిహాసాలకు పోతే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. అలెగ్జాండర్ ఉంటారు, రుక్సానా వస్తుంది, పురుషోత్తముడు వస్తే రుక్సానా వచ్చి అలెగ్జాండర్ని ఏమనకు అంటే రాఖీ కడితే నా చెల్లె ప్రేమించిన ఏమనద్దు అని చెప్పని పురుషోత్తముడు చంపలేదు అలెగ్జాండర్ను అనేది ఇట్లా ఒక చారిత్రకంగా ఉన్నది. తర్వాత కర్ణుడు యుద్ధానికి వెళ్తుంటే అతను వారి భార్య, కర్ణుడు భార్య రాఖీ కట్టిందని ఒకటి. తర్వాత ఇంద్రుడు ఆ ఇంద్రాణి ఏదో యుద్ధంకి వెళ్తుంటే రక్ష కట్టిందనేది ఒకటి, రాఖీ కట్టిందని రక్ష కట్టిందనేది ఒకటి. ఇట్లా చరిత్రలో కూడా చాలా కథనాలు ఉన్నాయి, చాలా కథలు ఉన్నాయి. అది అందరికి చాలామంది వీటిని విన్నవాళ్ళే. అంటే ఇప్పుడున్న తరం లోపల ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ చేస్తున్న వాళ్ళకు ఇవన్నీ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేదు, వాళ్ళకి తెలియదు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఉన్న 30-32 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా పెళ్లి చేసుకొని అత్తారింటికి పోతే అమ్మ ఎంత ఉప్పు వేయాలా, ఎంత పప్పు వేయాలా, ఎంత కారం వేయాలా, ఎన్ని మిరపకాయలు వేయాలా అని చెప్పి అడిగే కూతుళ్ళు ఉంటారు, లేదా కోడలు ఉంటారు. కానీ అంటే వాళ్ళకి అలా అది అలవాటు చేయలేదు. ఈ పరంపర ఈ యొక్క ఉమ్మడి కుటుంబ జీవన విధానం పోయిన తర్వాత ఉద్యోగాల వేట లోపల ఆడ మొగ తేడా లేకుండా వెళ్ళిన తర్వాత ఇవన్నీ కొంచెం తగ్గినాయి. దీన్ని తప్పనడం కాదు, ఒప్పని అనడం కాదు, కానీ అది తగ్గిన మాట మాత్రం వాస్తవం. ఈ క్రమంలో తెలంగాణలో ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే అప్పుడు స్వర్గము భూలోకము, స్వర్గలోకము భూలోకము పాతలోకం అన్నీ కలిసే ఉండేవాట. కలిసి ఉంటే ఇట్లా అంటే బంధుత్వాలు కూడా దోస్తా అంటే వియ్యపులు వియ్యపురాలు ఇచ్చుకునే వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు. అంటే పాతలోకం ఉన్న వాళ్ళు భూలోకంకి ఇస్తే, భూలోకంలో ఉన్న వాళ్ళు స్వర్గలోకంకి ఇస్తే, స్వర్గలోకంలో ఉన్న వాళ్ళు పాతలోకంకి, ఇట్లా రిలేషన్స్ నడిచేవన్నట్టు. అయితే అట్లా పాతలోకంలో నాగలోకంలో కూడా ఏంటంటే ఒక అమ్మాయిని అంటే ఒక పామును, అమ్మాయి అంటే పామును, ఒక పామును భూలోకంకి ఇస్తారు. భూలోకంలో ఇంకొక పాముకి ఇచ్చి పెళ్లి చేస్తారు. వాళ్ళది కూడా సంసారమే కదా, వాళ్ళది కూడా కుటుంబమే కాబట్టి ఆ కుటుంబంలో నడుస్తుంటే ఒకరోజు ఒక సందర్భంలో కూడా ఇట్లా రాఖీ పుణ్యం వస్తే నేను కట్టేస్తామ్మా అని చెప్పని ఆ నాగు పాము ఏం చేస్తుంది, ఆ మన్ను కూడా ఏం చేస్తుంది అంటే ఆడపిల్ల, మన్ను కూడా ఆడబిడ్డ, అది ఆ పాము పాతాళలోకానికి పోయి అక్కడ వాళ్ళందరికీ అందరికీ 100 మంది అన్నదమ్ములు ఉంటే 100 మంది అన్నదమ్ములకు రాఖీ కడుతుందట. ఆ రాఖీ కట్టిన తర్వాత అందరు కట్నాలు పెడితే మస్తు కట్నాలు పెడతారు. పెట్టిన తర్వాత ఇంకా అప్పుడు అత్తలు ఎట్లా ఉంటారు, బాగా గడుసు వాళ్ళు ఉంటారు కదా, ఇది రావాలా పోవాలా, ఏ నువ్వు పోతే పోతున్నావు కానీ తెల్లారి 9 గంటలకు ఇంట్లో ఉండకపోతే మంచిగా ఉండదు అని అత్త పాపం బెదిరించి తోలేసి ఉంటారు. అంటే పామత్త, ఈ పామత్త కూడా పామే, అట్లా బెదిరించి తోలేస్తే అదే నేను పోతా నేను పోతాను అందరి దగ్గరకు పోయింది అన్నట్టు. పోయి చెప్పడానికి పోతే అందరు అన్నదమ్ములు ఉన్నారు కానీ ఒక చెడుగు అన్న లేడట అక్కడ. చెడుగు అన్న లేకపోయేసరికి అంత వదిన కూడా చెడుగు వాళ్ళ భార్యకు అన్న అన్న వదిన వదిన నేను పోతున్నా, అన్నకు వచ్చినట్టే చెప్పు నేను పోతున్నా అని చెప్పాను. అంత ఆమె వాళ్ళ భూలోకంకి వచ్చేస్తుంది, వాళ్ళ అత్తారింటికి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇక వచ్చిన తర్వాత వెంటనే చెడుగు వాళ్ళ భార్య చెప్తుంది, చూసినావా అందరికి చెప్పిపోయింది, నువ్వు వచ్చేదాకా ఆగలేదు, నువ్వు పొలం పనికి పోయినావు, నువ్వు వచ్చేదాకా నీ చెల్లి ఆగలేదు, నువ్వేం తక్కువ పెట్టినావు, ఏం చేసినావు, నువ్వు ఇంత చేసినా కూడా నీకు తక్కువ పడుతుంది నువ్వు అని చెప్పని అంతా అది వాళ్ళ భార్య ఎక్కిస్తాడట. ఇంకా చెడుగు విపరీతమైన కోపం వస్తుంది, నా చెల్లె గిట్లా చేస్తుందా అని చెప్పని దీన్ని ఇట్లా తీయాలి, దీన్ని కాటేసేస్తా నేను అని చెప్పి దాన్ని ఇట్సే పెట్టాను నేను అని చెప్పని అంత దానికంటే ఆ పాము కంటే ముందే ఈ టకటకటకటక వచ్చి అక్కడ ఇక్కడ ఉండాలో ఏం చేయాలో అర్థం కాక ఒక మసిపేలక ఉంటుంది కదా, మసిపేలక కింద అప్పుడు కుండలు మట్టి పొయ్యిలు కుండలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మసిపేలక వాడతారు కాబట్టి, అంటే మసి పేలక మామూలుగా మనం నాప్కిన్ లాంటిది వాడేది కాబట్టి దాని కింద పోయి కాటు ఇంకా అక్కడికి వస్తే ఖచ్చితంగా కాటేస్తా అని చెప్పి రెడీ ఉంటుంది అన్నట్టు. రెడీ ఉన్నాక ఇంకా కోడలు వచ్చే బిడ్డ చెల్లి వచ్చింది, చెల్లి వచ్చి ఏ అక్కడ వంట అంటున్నావు అది చేస్తున్నావు ఇది వంట అంటున్నావు చేయంటే చేస్తే అంత పోయేసరికి అన్నం పొంగుతుంది. పోయేసరికి అత్త అంటది అన్నట్టు, ఏంది అన్నం పొంగుతున్నా చెల్లి ఇది దించనేసరికి పాపం పోయింది వచ్చింది పట్టు చీరతోడుగా, పట్టు చీర కట్టుకొని పోయింది, పట్టు చీర కట్టుకొని వచ్చింది. వచ్చినాక అదే పట్టు చీరతోటి పాపం ఆ కుండ దించుద్దట ఆమె. దించినాక అత్త ఓపైతుంది, నీకు బుద్ధి ఉందా తెలివి ఉందా, నువ్వు గంత మంచి పట్టు చీరతోటి తెంపుతావా, ఆ కుండ దించుతావా, అన్నం కుండ దించుతావా, నువ్వు ఇట్లేందుకు తప్పు చేసినావు అని చెప్పని బెదిరిస్తాడట. బెదిరిస్తే అప్పుడు ఈ చెల్లె అంటది అన్నట్టు, చెల్లె పాము ఏమంటారంటే నాకేం తక్కువ మా సెడిగన్న సలహా ఉంటే ఇట్లాంటి 100 చీరలు కొనిస్తాడు, మా సెడిగన్న చెప్తున్నట్టే ఇప్పుడంటే ఇప్పుడు చీరలు పంపిస్తాడని చెప్పని అత్తగారి ఇంట్లో పాపని చెల్లెని ఆ చెడుగుని యాద్ చేస్తుందట. యాద్ చేసేసరికి చెడుకు విపరీతమైన సంబరం మీద, అబ్బా ఇంతమంది 99 అన్నదమ్ములు యాద్ చేయలేదు కానీ నన్ను యాద్ చేసింది, మా చెల్లి ఎంత మంచిది, నన్ను ఎంత యాద్ చేస్తుంది, చెప్పకపోతే చెప్పలేదు ఏదో బాగుండని చెప్పని ప్రేమతోటి మళ్ళీ బయట ఇంటికి వచ్చేసి మళ్ళీ కట్న కానుకలన్నీ పంపిస్తారట పాపం. అంటే ఇది తెలంగాణ యాస లోపల ఒకప్పుడు అంటే ఒక 70-80 దశకం లోపల అమ్మమ్మలు ఇట్లా చిన్న అమ్మమ్మలు ఉంటే వాళ్ళందరూ పిల్లలు మనమలు మనమరాలు కూడా పెట్టుకొని rakshabandhan వాళ్ళు వస్తారు కదా దగ్గర ఇంటికి వస్తే కూర్చుని పెట్టి ఇట్లాంటి కథలు చెప్పేవాళ్ళు. సరే ఇప్పుడు అట్లాంటివి ఏమి లేవు కానీ ఒక్కటి దీని లోపల ఉన్న ముఖ్య ధర్మం ఏంటంటే ప్రతి స్త్రీ కూడా మన సోదరి సోదరియే, మన అక్క చెల్లెలే, ప్రతి వ్యక్తి కూడా మన అన్నదమ్ముళ్ళే. వాళ్ళందరూ మనమందరం కూడా మానసిక బంధంతో ముడిపడి ఉన్నాం. అంటే ఒక బంధుత్వం, మానసిక బంధుత్వంతో ముడిపడి ఉన్నాం. దీన్ని తెంపుకునే ప్రయత్నం చేయొద్దు. అందరం కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అనేదే rakshabandhan యొక్క అంతిమ లక్ష్యము. ఇందులో మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడిన వాళ్ళే నిజమైన హీరోలు. జై శ్రీరామ్.